హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel GK. ఈ రోజు వీడియోలో మనం బాగా పడిపోయి తిరిగి కంబ్యాక్ అవడానికి రెడీగా ఉన్న కొన్ని స్పెషాలిటీ Chemical Stocks గురించి తెలుసుకుందాం. అందులో ఫస్ట్ కంపెనీ పౌషక్ అండి. ఇది ఇండియాలోని first gen phased speciality chemicals ని తయారు చేసే కంపెనీ అండి. 1972లో స్టార్ట్ అయింది. ఓవర్ the years పౌషక్ అనేది దాని ప్రొడక్ట్ పోర్ట్ఫోలియోని అయితే డైవర్సిఫై చేస్తూ వస్తుందన్నమాట. Isocyanates, chloroformates, carbamyl chlorides, carbamates, protecting agents లో స్పెషలైజేషన్ ఉన్న కంపెనీ అనమాట. లాస్ట్ వన్ ఇయర్ లో కంపెనీ షేర్ అనేది 30% పడిపోయింది. ప్రీవియస్ ఇయర్స్ లో వచ్చిన ప్రాఫిట్ అనేది సస్టైనబుల్ గా లేదని అండ్ అది తగ్గుతుందని కంపెనీ మేనేజ్మెంట్ గైడెన్స్ ఇవ్వడంతో 2022లో ఈ కంపెనీ అనేది డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయిందనమాట. అయితే కంపెనీ కస్టమర్ బేస్ ని అండ్ ప్రొడక్ట్ పోర్ట్ఫోలియోని డైవర్సిఫై చేసే పనిలో ఉందండి. పాస్ట్ 2 ఇయర్స్ లో company debottlenecking exercises and capacity expansion కోసం క్యాపెక్స్ ఇన్వెస్ట్మెంట్ కూడా హెవీగా చేసిందనమాట. ఈ కంపెనీకి పేరెంట్ కంపెనీ అయిన నెరియో నుండి కూడా స్ట్రాంగ్ సపోర్ట్ అనేది ఉంది. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 1513 క్రోర్స్ ఉందండి. ఇది ఒక స్మాల్ క్యాప్ కంపెనీ. ROC 20.5% ఉంటే రిటర్న్ ఆన్ Equity 15.3% ఉంది. ఫేస్ వాల్యూ 10 రూపీస్ ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ 164 రూపీస్ ఉందన్నమాట. అండ్ కంపెనీకి డెట్ కనుక మీరు చూస్తే జీరో అండి. అండ్ ప్రమోటర్ షేర్ హోల్డింగ్ అనేది 67% ఉంది. పబ్లిక్ షేర్ హోల్డింగ్ 32.9% ఉంది. అండ్ కంపెనీ క్వార్టర్లీ రిజల్ట్స్ కనుక చూస్తే డిసెంబర్ 2023లో 52 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసిందండి. దానికి ముందు క్వార్టర్ సెప్టెంబర్ లో కూడా 52 క్రోర్స్ పోస్ట్ చేసింది. So quarter and quarter sales లో గ్రోత్ అయితే లేదు, బట్ కన్సిస్టెంట్ గా ఉంది. అండ్ అంతకు ముందైన డిసెంబర్ 2022లో 56 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసింది. So year on year sales లో డీగ్రోత్ అనేది కొంచెం ఉందన్నమాట. అండ్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ వచ్చేసరికి 37% నుండి 36% కి తగ్గింది year on year. But quarter on quarter అనేది ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ ఇంక్రీజ్ అయ్యింది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 2022 డిసెంబర్ లో 15 క్రోర్స్ పోస్ట్ చేస్తే 2023 డిసెంబర్ లో 14 క్రోర్స్ పోస్ట్ చేసింది. నెట్ ప్రాఫిట్ లో 1 క్రోర్ అనేది తక్కువగా ఉంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ కనుక చూస్తే 4,910 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 12% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో అయితే 23% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 29% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ కంపెనీ 52 వీక్ హై కనుక చూస్తే 7,825 రూపీస్ అండి. Next company Clean Science and Technology Limited అండి. Clean and eco friendly manufacturing process మీద ఫోకస్ చేస్తుంది అనమాట. కంపెనీకి 3 మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇందులో 16 ప్లాంట్స్ ఉన్నాయి అనమాట. Per annum 44,000 million tons capacity ఉంది. 2023లో కంపెనీ క్యాపెక్స్ లో 1.9 బిలియన్స్ క్యాపెక్స్ పెట్టిందండి. కంపెనీ స్టార్ట్ అయిన నుండి చేసిన క్యాపెక్స్ లో ఇదే హైయెస్ట్ అమౌంట్ అనమాట. మెయిన్ గా ఈ క్యాపెక్స్ అనేది కంపెనీ ప్లాంట్ లో ఒక దానిలో 2000 మెట్రిక్ టన్ పర్ యానం వరకు కెపాసిటీని ఎక్స్పాండ్ చేయడం కోసం యూజ్ చేస్తుంది అనమాట. లాస్ట్ 3 ఇయర్స్ లో కంపెనీ షేర్ అనేది దాదాపు 40% పడిపోయిందండి.
ఫైనాన్షియల్ ఇయర్ 2022లో సక్సెస్ఫుల్ ఐపీఓ వచ్చిన తర్వాత ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడం వల్ల షేర్స్ అనేవి డిక్లైన్ అయ్యాయి. అయితే కరెంట్ డిక్లైన్స్ కి మాత్రం Q3 results reason అని చెప్పొచ్చు. అండ్ కంపెనీకి సంబంధించిన క్వార్టర్లీ రిజల్ట్స్ కనుక ఒకసారి చూద్దాం మనం ఎలా ఉన్నాయని. క్వార్టర్లీ రిజల్ట్స్ కనుక చూస్తే డిసెంబర్ 2022లో కంపెనీ 237 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసిందండి. ఆ తర్వాత క్వార్టర్ నుంచి కూడా సేల్స్ లో డిక్రీజ్ అనేది కనిపిస్తుంది అనమాట. అండ్ డిసెంబర్ 2023లో 195 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసింది. సో ఇయర్ ఆన్ ఇయర్ ఏమైందంటే సేల్స్ అనేవి తగ్గాయి and quarter on quarter sales అనేవి పెరిగాయి అనమాట. అండ్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ కూడా 46% నుండి 44% కి డౌన్ అయిపోయింది year on year. And net profit కనుక చూస్తే డిసెంబర్ 2022లో 84 క్రోర్స్ పోస్ట్ చేస్తే 2023 డిసెంబర్ లో 63 క్రోర్స్ పోస్ట్ చేసిందండి. ఆల్మోస్ట్ 18% నెట్ ప్రాఫిట్ కూడా డౌన్ అవడం జరిగిందనమాట. సో ఈ రీసెంట్ ఫాల్ కి ఈ Q3 results అనేవి డిసప్పాయింట్ చేయడం అనేది మెయిన్ రీజన్ అని చెప్పుకోవచ్చు మనం. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 13,815 క్రోర్స్ ఉంటే ROC 44.5%, return on equity 33.2%, face value 1 rupee, earning per share 23 rupees 90 paisa ఉందన్నమాట. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి జస్ట్ 3.12 క్రోర్స్ మాత్రమే ఉంది. So almost debt free company. And promoter share holding అనేది 75% ఉంది. పబ్లిక్ షేర్ హోల్డింగ్ 14% ఉంది. ఎఫ్ఐ షేర్ హోల్డింగ్ 5.92% ఉంది. అండ్ డిఐ షేర్ హోల్డింగ్ 5.13% ఉంది. ఈ కంపెనీ ప్రాఫిట్ మార్జిన్ రీగెయిన్ అవ్వడానికి న్యూ ప్రొడక్ట్స్ ని యాడ్ చేసుకుంటుంది. అలాగే న్యూ పర్ఫార్మెన్స్ కెమికల్స్ ని డెవలప్మెంట్ అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం కోసం 3.8 బిలియన్ క్యాపెక్స్ కూడా ప్లాన్ చేసిందండి. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 1300 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 6% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 10% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ ప్రియర్ లో 5% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company alkyl amines chemicals అండి. Aliphatic amines, speciality amines and amine derivatives ని ప్రొడక్షన్ చేసే గ్లోబల్ లీడర్ అండి. కంపెనీ డైవర్స్ ప్రొడక్ట్ పోర్ట్ఫోలియోలో DEHA, DMA HCl, synthetic acetonitrile and triethylamine ఉన్నాయన్నమాట. ఇవి కంపెనీని స్పెషాలిటీ కెమికల్స్ మార్కెట్ లో కీ ప్లేయర్ పొజిషన్ లో ఉంచాయండి. The span of 2 years లో కంపెనీ షేర్స్ దాదాపు 40% డిక్లైన్ అయ్యాయండి. స్టోరేజ్ యూనిట్స్ లో ఇప్పటికే ఉన్న ఇన్వెంటరీస్ కన్జంప్షన్ తగ్గడం, అలాగే ఫైనాన్షియల్ 2022 నుండి మార్కెట్ కండిషన్స్ అనేవి అన్ఫేవరబుల్ గా ఉండడం దీనికి రీజన్ గా చెప్పొచ్చు అనమాట. అయితే కంపెనీ మహారాష్ట్రలోని కురుంబా సైట్ లో ఆలిఫాటిక్ అమైన్ కెపాసిటీని ఎక్స్పాండ్ చేయడం కోసం 4 బిలియన్స్ ఇన్వెస్ట్ చేయడం వల్ల ఫైనాన్షియల్ ఇయర్ 2023 నుండి రికవరీ అయితే అవుతుందన్నమాట. ఇన్ఫ్లేషన్ తగ్గడం, అలాగే ఇన్పుట్ ప్రైజెస్ స్టెబిలైజ్ అవుతాయని అండ్ ప్రాఫిట్ మార్జిన్స్ ఇంప్రూవ్ అవుతాయని మేనేజ్మెంట్ చెప్తుందండి. అండ్ కంపెనీ 2 న్యూ ప్లాంట్స్ ని కూడా సెటప్ చేసే పనిలో ఉంది. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 10,137 క్రోర్స్ ఉందండి. ROC 27.9%, return on equity 21.5%, face value 2 rupees, earning per share 31 rupees 10 paisa ఉంది. అండ్ ప్రమోటర్ షేర్ హోల్డింగ్ 72% ఉంది. Public share holding 24%, FI share holding 2.94% and DI share holding 1.07% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 93.5 క్రోర్స్ మాత్రమే ఉంది. అండ్ కంపెనీ సేల్స్ కనుక చూస్తే డిసెంబర్ 2023లో 322 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసిందండి. 2022 డిసెంబర్ లో 388 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసింది. So year on year sales లో డీ గ్రోత్ అనేది కనిపిస్తుంది. సెప్టెంబర్ 2023 క్వార్టర్ లో కూడా 352 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసింది. సో క్వార్టర్ ఆన్ క్వార్టర్ కూడా సేల్స్ డీ గ్రోత్ ఉంది. బట్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ అనేది year on year and quarter on quarter improvement అయ్యిందండి. డిసెంబర్ 2022లో 18% ఉండేది. సెప్టెంబర్ 2023లో 14% ఉండింది operating profit margin. But December 2023లో మాత్రం 19% పెరిగిందనమాట. అండ్ కంపెనీ నెట్ ప్రాఫిట్ కనుక చూస్తే ఇయర్ ఆన్ ఇయర్ 46 క్రోర్స్ నుంచి 33 క్రోర్స్ కి డౌన్ అయ్యిందండి. మోరోవర్ ఈ కంపెనీ డివిడెండ్ కూడా పే చేస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 1981 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 1981 రూపీస్ 80 పైసా దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 10% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 17% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 14% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Transpek Industry Limited అండి. కెమికల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో ప్రామినెంట్ ప్లేయర్ గా ఉందన్నమాట. కంపెనీ గుజరాత్ లో ఉంది. Inorganic and speciality chemicals produce చేయడంలో స్పెషలైజేషన్ ఉందండి. Textile, agro chemicals, pharmaceutical, advanced polymers and paper industries కి ఈ కంపెనీ క్యాటర్ చేస్తుంది. 2021లో కంపెనీ షేర్స్ 2500 రూపీస్ కి టచ్ అయ్యిందండి. ఆ తర్వాత నుండి కంపెనీ అనేది అండర్ పర్ఫార్మెన్స్ లోనే ఉంది. Company South America, Eurasia and Japan లోని న్యూ క్లయింట్స్ తో పార్ట్నర్షిప్ చేసుకుంటూ గ్లోబల్ ప్రెజెన్స్ ని ఎక్స్పాండ్ చేస్తుంది అనమాట. Company present chlorine and non chlorine కెమిస్ట్రీలో న్యూ ప్రొడక్ట్స్ కోసం పైప్ లైన్ మీద పనిచేస్తుందండి. న్యూ ప్రొడక్ట్స్ కోసం 300 మిలియన్ క్యాపెక్స్ కూడా చేసిందనమాట. ఓవరాల్ గా కంపెనీ సాలిడ్ ఫైనాన్షియల్ పర్ఫార్మెన్స్ అలాగే కన్జర్వేటివ్ క్యాపిటల్ స్ట్రక్చర్ అనేది ప్రామిసింగ్ అవుట్లుక్ ని ప్రొవైడ్ చేస్తుంది. Transpek products electric vehicles and defence applications లో కూడా యూజ్ చేస్తారు. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 979 క్రోర్స్ ఉందండి. ROCE 19.9%, return on equity 16%, face value 10 rupees ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ 99 రూపీస్ ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 72.4 క్రోర్స్ ఉంది. And promoter share holding 57.5%, public share holding 39.8%, FI share holding 0.95% and DI share holding 1.79% ఉంది. అండ్ ప్రమోటర్ ప్లెజ్ అనేది 0 ఉంది. అండ్ కంపెనీ సేల్స్ కనుక చూస్తే డిసెంబర్ 2023లో 148 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసిందండి. డిసెంబర్ 2022లో 196 క్రోర్స్ పోస్ట్ చేసింది. So year on year sales లో డీ గ్రోత్ అనేది ఉంది. బట్ సెప్టెంబర్ 2023 క్వార్టర్ లో 121 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసింది. So quarter and quarter sales లో గ్రోత్ ఉంది. అండ్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ కనుక చూస్తే ఇయర్ ఆన్ ఇయర్ అనేది డిక్రీజ్ అయిందండి 21% నుండి 19% కి. But quarter and quarter operating profit margin అనేది పెరిగిందనమాట. నెట్ ప్రాఫిట్ విషయానికి వస్తే 2022 డిసెంబర్ లో 25 క్రోర్స్ పోస్ట్ చేసిందండి. 2023 డిసెంబర్ లో 14 క్రోర్స్ పోస్ట్ చేసింది.
దానికంటే ముందు క్వార్టర్ అయిన సెప్టెంబర్ లో 3 క్రోర్స్ మాత్రమే పోస్ట్ చేసింది అనమాట. So year on year net profit లో డీ గ్రోత్ ఉంది, but quarter on quarter net profit లో గ్రోత్ అనేది ఉంది. మోర్ ఓవర్ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఈ కంపెనీ కూడా డివిడెండ్ పే చేస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ ₹1753.30 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 8% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో అయితే 15% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 7% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Meghmani Organics Limited అండి. ఆగ్రో కెమికల్ బేస్డ్ కంపెనీ అనమాట. గుజరాత్ లో ఉంది. కంపెనీకి 3 పిగ్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయి అనమాట. కంపెనీకి గ్లోబల్ ప్రెజెన్స్ ఉందండి. ఎందుకంటే 75% పిగ్మెంట్ రెవెన్యూ అనేది ఎక్స్పోర్ట్ నుండే వస్తుంది కంపెనీకి. వరల్డ్ వైడ్ గా 75 కంట్రీస్ కి రీచ్ అయింది అనమాట. 2022లో మేఘ్మనీ స్టాక్ ప్రైస్ అనేది 130 హైకి రీచ్ అయిందండి. ప్రెజెంట్ షేర్ అనేది 81 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. సో అప్రాక్సిమేట్లీ 35% డిక్రీజ్ అయిందనమాట. 2023లో కంపెనీ షేర్స్ బాగా పడిపోయాయండి. ఎందుకంటే పనోలిలో ఉన్న పిగ్మెంట్ ప్లాంట్ లో కంపెనీకి సంబంధించిన finished goods warehouse fire accident జరగడం వల్ల. ప్రెసెంట్ కంపెనీ షేర్ మెల్లగా రికవరీ అయితే అవుతుంది. కంపెనీకి ఇన్నోవేషన్ మీద ఉన్న కమిట్మెంట్ ని అండర్లైన్ చేస్తూ మేఘ్మనీ ఆర్గానిక్స్ సబ్సిడరీ అయిన మేఘ్మనీ క్రాప్ న్యూట్రిషన్ ద్వారా నానో యూరియా ఫెర్టిలైజర్ ప్రొడక్షన్ కి టెక్నాలజీని యూజ్ చేసుకుని లీడింగ్ డొమెస్టిక్ ఫెర్టిలైజర్ మ్యానుఫ్యాక్చరర్ తో కంపెనీ లైసెన్సింగ్ అగ్రిమెంట్ చేసుకుందనమాట. గుజరాత్ లో 50 million nano urea bottles capacity ఉన్న న్యూ ప్లాంట్ ని ఏర్పాటు చేస్తుంది. ఈ స్ట్రాటజిక్ ఇనిషియేటివ్ అనేది కంపెనీ రెవెన్యూని పెంచుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనమాట. ముఖ్యంగా కంపెనీ బ్రెజిల్ లో సబ్సిడరీ, అలాగే చైనాలో రిప్రజెంటేటివ్ ఆఫీస్ ని ఎస్టాబ్లిష్ చేయడం ద్వారా ఇంటర్నేషనల్ మార్కెట్ లో కూడా ఎంటర్ అయిందనమాట. లుకింగ్ ఫార్వర్డ్ ఎక్స్పాన్షన్ ప్లాన్ కి కమిట్మెంటెడ్ గా ఉంది. గ్లోబల్ మార్కెట్ లో ప్రెజెన్స్ ని మరింత స్ట్రాంగ్ చేస్తుంది కంపెనీ. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 2072 క్రోర్స్ ఉందండి. ROC 16.1%, return on equity 14.2%, face value 1 rupee ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ అనేది నెగిటివ్ గా ఉంది, 1 rupee 33 paisa. And promoter share holding అనేది 49.3% ఉంటే పబ్లిక్ షేర్ హోల్డింగ్ 49.1% ఉంది. అండ్ ఎఫ్ఐ షేర్ హోల్డింగ్ 1.30% ఉంది. డిఐ షేర్ హోల్డింగ్ 0.26% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 854 క్రోర్స్ ఉంది. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ 2023లో కంపెనీ 2553 crores sales post చేసిందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 13% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ కనుక చూస్తే 238 క్రోర్స్ పోస్ట్ చేసింది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 81 రూపీస్ 35 పైసా దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 3% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 2% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 6% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. సో ఈ ఫైవ్ స్టాక్స్ కూడా పొటెన్షియల్ Rebound అయ్యే అవకాశం ఉందండి. రీసెంట్ గా స్టాక్ ప్రైజెస్ డిక్లైన్ అయిన స్ట్రాంగ్ ఫండమెంటల్స్, అలాగే efficient operations and growth prospects అనేవి ఉన్నాయన్నమాట. ఫండమెంటలీ స్ట్రాంగ్ గా ఉన్న స్టాక్స్ కూడా కొన్నిసార్లు ఫ్లక్చుయేషన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. బట్ లాంగ్ టర్మ్ లో షేర్ హోల్డర్స్ కి మాత్రం మంచి రిటర్న్స్ ఇస్తాయండి. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేసే ముందు మీరు మీ ఓన్ అనాలిసిస్ చేసిన తర్వాత ఇన్వెస్ట్ చేయండి. Thank you for watching. Have a good day.